మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని దామోదర్ సంజీవయ్య National Law University Vice Chancellor Professor D Suryaprakash Rao అన్నారు. ఈ మేరకు విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు మానవ హక్కుల కౌన్సిల్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ మానవ హక్కులు సమానత్వం, న్యాయ హక్కులకు సంబంధించినవని అన్నారు. మానవ హక్కుల చట్టాలపై సమాజంలో ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు. సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది విద్యార్థులు యువత చేతుల్లోనే ఉందన్నారు. అలాగే Doctor BR Ambedkar Law College principal Professor K Seethamanikyam మాట్లాడుతూ మహిళల హక్కులకు పరిరక్షణకు చట్టాలు అమలైతే మానవత్వం పరిమళిస్తుందని అన్నారు. మంత్రి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థి దశలో హక్కుల పట్ల అవగాహన కల్పించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు ఎస్వి రమణ, ఎస్ సత్యనారాయణ మరియు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ చింతనలో కానీ పూర్వకాలం మన హిందూ సాంప్రదాయం బాధ్యతల గురించి చెప్పుద్ది కానీ హక్కుల గురించి చెప్పదు. రాజధర్మ, పితృధర్మ, మాతృధర్మ, గురు ధర్మ is justice, dharma is duty. So ఒక బాధ్యతగా మన వాళ్ళు భావించేవారు. అయితే 16వ శతాబ్దంలో రూసో అలాగే హాబ్స్, లాకే వాళ్ళు
Sensitize the people about human rights. మానవ హక్కుల గురించి మనం తెలుసుకుంటే మన హక్కులు కాపాడుకుంటూ ఎదుటివారి హక్కుల్ని కూడా మనం గౌరవిస్తాం మనం నేర్చుకున్నప్పుడు. సో ఈ కాన్సెప్ట్తోనే నేను ఎవరు పర్టికులర్గా శ్యామ్ ప్రసాద్ గారు, రమణ గారు అడిగితే నేను అసలు నో అని చెప్పలేను. నాకు అక్కడ మూట్ కోర్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అవుతుంది కాలేజ్లో. Of course this is the second day. So friends, ఇక్కడ ఈ అమ్మాయి గురించి వచ్చేటప్పటికి డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్లో ఆ అమ్మాయి పోలీసుకు పట్టుబడిపోయింది. And this boy, he was absconded. Who will save her? Who will save her? Now the parents, they came to know that she is in the trap.
ఇప్పుడు వచ్చారు వాళ్ళు, ఒక లాయర్నో ఏదో పెట్టుకున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఆ lawyer, that lawyer doesn't have knowledge. The judge on the bench, I'm sorry to say, even he doesn't know. As a teacher I do not know, law teacher I do not, ఎవరికి ఏమీ తెలియదు. తెలియకపోతే
మనకి ఇటీవల భారతదేశంలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత హక్కులు కల్పించబడ్డాయి. హక్కులు అంతకు ముందు కూడా ఉన్నాయి, కానీ భారతదేశంలో హక్కులు రావడానికి ఇందాక మాస్టర్ గారు చెప్పారు, 1948 డిసెంబర్ 10ని ఐక్యరాజ్య సమితి ఆమోదంతో Universal Declaration of Human Rights చేశారు. దాని తర్వాత మన దేశంలో కూడా, భారతదేశం కూడా అందులో పాల్గొని మన దేశంలో కూడా హక్కులు కల్పిస్తాము, హక్కులకి రక్షణ కల్పిస్తామని చెప్పి ఇచ్చేశారు. అంటే హక్కులు అన్నది మనకి ఎవరో ఇస్తే వచ్చేది కాదు, మన స్వతహాగా ఉంది. మన హక్కులు మనమే కాపాడుకోవాలి. మన హక్కులు మనమే కాపాడుకోవాలంటే ముందుగా మనం చేయాల్సింది హక్కుల గురించి తెలుసుకోవడం కాదు, హక్కులు ఏమున్నాయో వాటి గురించి తెలుసుకోవాలి. మనకి జీవించే స్వేచ్ఛగా గౌరవప్రదంగా జీవించే హక్కు అన్నది రాజ్యాంగంలో కల్పించారు. ఆర్టికల్ 21లోని స్వేచ్ఛగా ప్రతి వ్యక్తి కూడా గౌరవప్రదంగా జీవించే హక్కును కల్పించారు. అలాగే జీవించే హక్కుతో పాటు మనకి మానవ హక్కులు అన్నది ఏంటంటే మిగతా హక్కులు ఉన్నాయి. విద్యా హక్కు, వైద్య హక్కు, పర్యావరణ.